హాయ్, నమస్కారం. Welcome to Tirupati VOMIKA. ఈరోజు మన రెసిపీ వచ్చి కేరళ స్టైల్లో త్రివేంద్రం చికెన్. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి చికెన్, మిర్చి పౌడరు, పసుపు, ధనియాల పౌడరు, సాల్టు, ఆయిల్, మిరియాల పౌడరు, చిల్లీ ప్లేట్స్, అల్లం పేస్ట్, కొత్తిమీర, టమోటా, ఆనియన్, లెమన్, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది మ్యారినేట్ చేయాలా. ఫస్ట్ ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ మిర్చి ప్లేట్స్, మిరియాల పొడి, మిర్చి పౌడరు, సాల్టు ఇవి చిన్న స్పూన్లు కాబట్టి రెండు వేసిన, ధనియాల పిండి, లెమన్, ఒక స్పూన్ ఆయిల్. ఇదంతా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడు అరగంట సేపు మ్యారినేట్ చేసుకున్నాం ఈ చికెన్ని. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలా. ఆయిల్ వేడెక్కింది, కానీ ఇంకా కొంచెం ఆయిల్ వేద్దామని. ఆయిల్ బాగా పడుతుందండి.
చూడండి, ఇలా ఒక్కొక్కటి విడివిడిగా బాగా మొత్తం చికెన్ అంతా నేను వేసేసినానండి. హై ఫ్లేమ్తో పెట్టి బాగా కుక్ చేయాలండి. 2 మినిట్స్ హై ఫ్లేమ్తో కుక్ చేయాలి. మళ్ళీ తర్వాత సిమ్లో పెట్టి చూడండి, సిమ్లో పెట్టి కుక్ చేయాలండి.
చికెన్ మసాలా చూడండి, ఇది నేనే ఇంట్లో తయారు చేసుకున్నానండి. మీకు కూడా ఈసారి వీడియో తీసి పెడతాను.
చికెన్ చూడండి ఇలా బాగా రోస్ట్ అయింది. ఇలా రోస్ట్ అయిన చికెన్ని ఇదే ప్యాన్లోనే మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ ఉంది, దాని తర్వాత ఇంకొక స్పూన్ ఆయిల్. నేను టేస్ట్కు బటర్ వేసాను, మీకు వేసుకోవాల్సిన అయితే ఏం లేదు, కంపల్సరీ ఏం లేదు. నా దగ్గర ఉందని వేస్తున్న టేస్ట్ కోసము. మీరు కూడా ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేగాలండి. నేను ఈ మిర్చి ఫ్లెక్స్ చికెన్లో ఎందుకు వేసానంటే చికెన్ బాగా ఘాటుగా ఉండాలనే ఉద్దేశంతో వేసినానండి. మీరు కూడా వేసుకోండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేయండి.
టమోటా, సాల్టు, కొంచెంగా కారం, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, కొంచెం పెప్పర్, అర స్పూన్, చిన్న అర స్పూన్ పెప్పర్. ఇప్పుడు ఈ చికెను దీంట్లోకి వేసుకోవాలి. మనము డీప్ ఫ్రై చేసిన చికెన్ని దీంట్లోకి వేసుకోవాలి. బాగా కలిపెట్టాలండి. కొత్తిమీర చల్లుకోవాలండి. కొంచెం స్లో ఫ్లేమ్లో చూడండి. ఇప్పుడు మనం అనుకున్న రెసిపీ వచ్చింది త్రివేంద్రం చికెన్ ఫ్రై అండి. ఇది సేమ్ త్రివేంద్రంలో ఇలానే చేసుకుంటారండి. దీంతో నేను అన్నీ ఇంట్లో చేసిన ఫుడ్ పదార్థాలే వాడినానండి. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉందో. మన రెసిపీ రెడీ అయింది. బాయ్.